భారీగా పెరిగిన ఉష్ణోగ్రతలు ఎన్నికల్లో ఓటింగ్ పైన నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందన్న ఆందోళన కలుగుతున్న సమయంలో సడన్గా వాతావరణంలో మార్పు వచ్చింది. నిన్న భారీ వర్షం హైదరాబాద్లో, తెలంగాణలోని ఇతర ప్రాంత రాష్ట్రం అంతటా కూడా వర్షాలు పడ్డాయి. రెండు పదమూడవ తేదీన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయి. అప్పటి వరకు వాతావరణం ఎలా ఉంటుంది? ఎందుకంటే ఈ వాతావరణానికి రాజకీయ వాతావరణానికి కూడా చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎందుకంటే అధిక ఉష్ణోగ్రతల వల్ల పోలింగ్ దెబ్బతింటుందని ఎన్నికల కమిషన్ టైమింగ్స్ కూడా పెంచింది. ఓటింగ్ శాతాలు పెరిగితే లెక్కలు మొదలవుతాయి, బెట్టింగ్లు కూడా మొదలవుతాయి. ఈ ఓటింగ్ శాతం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అని ఈ విశ్లేషణలు కూడా జోరుగా సాగుతాయి. వాతావరణ తా తాజాగా నేను మెటీరి ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వాతావరణ శాఖ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూశాను. విదర్భ నుంచి నా చెన్నై వరకు, నార్త్ నుంచి సౌత్ వరకు ఉపరితల ద్రోణి ఏర్పడిందని, దీని ఫలితంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ దాకా పోయిన టెంపరేచర్స్ కాస్త thirty six to forty degrees మధ్య ఉంది. ఇప్పటికీ కూడా ఉత్తర తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రత ఉన్న ఓవరాల్గా తగ్గాయి. చాలా చోట్ల వర్షాలు పడడం వల్ల టెంపరేచర్ డౌన్ అయింది. నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ కూడా ఇలాగే ఉండవచ్చు అని అంచనా. మే ట్వెల్త్ రోజు కొంత వర్షాలు కూడా పడవచ్చు అని అంచనా. దానివల్ల థర్టీన్త్ రోజు వర్షం పడకపోవచ్చు, కానీ ఓవరాల్గా టెంపరేచర్స్ ఇప్పుడున్న హై టెంపరేచర్స్ అయితే ఉండవని, ఈవినింగ్కి వచ్చే వరకు కొంత క్లౌడ్స్ ఏర్పడి వర్షం పడే సూచన అక్కడక్కడ అవకాశం ఉంది ఎలక్షన్ డే. కానీ ఓవరాల్గా ఎలక్షన్ డే మాత్రం భారీ వర్షం నిన్న కురిసినట్టుగా భారీ వర్షం కాకుండా టెంపరేచర్స్ డౌన్ అయి కొంత ఉష్ణోగ్రతలు తగ్గడం వల్ల వెసులుబాటు, అంటే ప్రజలు ప్రజలు ఓటింగ్కి వచ్చి ఓటు వేయడానికి అనుకూలంగా వాతావరణం ఉండవచ్చని. ఇది ఏ రాజకీయ పార్టీకి ఉపయోగపడుతుంది ఎవరము చెప్పలేము. అంటే వాతావరణము బెటర్గా ఉన్నప్పుడు ఏ ఈ పలానా పార్టీ ఓటర్లే ఎక్కువ సంఖ్యలో వస్తారని కూడా అంచనా రావడం చాలా కష్టం. అలా అయితే ఒక ఒక ఫ్యాక్టర్ అయితే ఉంటుంది. మిడిల్ క్లాసు, అప్పర్ క్లాసు టెంపరేచర్స్లో, అధిక టెంపరేచర్స్లో ఎంత మేరకు బయటికి వస్తారు అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. బట్ ఇది ఖచ్చితంగా పలానా వర్గం వాళ్ళు ఓటు వేస్తారు, పలానా వర్గం ఓటు వేయరు. ఇప్పుడు వృద్ధులు ఇలాంటి వాళ్ళు హై టెంపరేచర్స్ ఉంటే రావటానికి కాస్త వెనుకాడవచ్చు. అందువల్ల ఓటింగ్ శాతము పెరిగితే ఏ పార్టీకి లాభం కూడా ఖచ్చితంగా చెప్పలేము. రాజకీయ పార్టీలు లెక్కలేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప వాతావరణ పరిస్థితుల వల్ల ఓటింగ్ శాతం అనుకూల వాతావరణ పరిస్థితులు ఉంటే ఓటింగ్ శాతం పెరగవచ్చు అని చెప్పగలం, కానీ ఆ పెరగడం వల్ల ఏ పార్టీ గెలుస్తుందని అయితే చెప్పలేము.